హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు పూర్ణం కజ్జికాయలు చేసుకోబోతున్నామండి. ఇది ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. ఉగాదికి చేస్తారు కదా పూర్ణం కజ్జికాయలు. దీనికోసం నేను టూ గ్లాసెస్ కందిపప్పు తీసుకున్నా. నెక్స్ట్ ఇది టూ టైమ్స్ నేను వాష్ చేసుకొని సైడ్లో పెట్టుకున్నా అండి. చూడండి, దీనికోసం నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టుకొని రికాబ్ పెట్టేసుకోవాలండి. అది ఉడికే చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఒక్కసారి కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పొంగదు, ప్లస్ త్వరగా ఉడుకుతుందండి. చూడండి, ఇలా ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇంకా ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. అంతలోపు మనం పిండి తడిపేసుకుందామండి. చూడండి, పిండి తడుపుకుందాము. త్రీ గ్లాసెస్ పిండి తీసుకున్నా, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ తీసుకున్నా అండి. ఒక స్పూన్ సరిపోతుంది. ఆయిల్ సాల్ట్ పిండిలో బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం పూరి పిండి ఎలా తడుపుకుంటామో అలాగనే చేసుకోవాలండి. మరి మెత్తగా చేసుకోవద్దు, మరి గట్టిగా చేసుకోవద్దు. గట్టిగా చేసుకుంటే పిండి గర్జలు అనేటివి గట్టిగా వస్తాయండి. మెత్తగా తడుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుందండి. చూడండి, ఇలాగా కొంచెం ఆయిల్ వేస్తూ మళ్ళీ కొంచెం ఒకసారి తడిపేసుకోవాలండి. ఇది చూడండి, ఇలాగా ఇది సైడ్లో పెట్టుకుందామండి ఒక ఫైవ్ మినిట్స్. నెక్స్ట్ చూడండి, ఇలాగ పప్పు ఉడికిపోయింది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. ఇది వా దాంట్లో ఉన్న వాటర్ని ఇలా వంపేసుకోవాలండి. రికాబిల్లా పెట్టేసుకొని వేరే బౌల్లోకి వంపేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ ఏమి ఉండొద్దండి దీంట్లో. వాటర్ ఉంటే పూర్ణం అనేది మెత్తగా వస్తుందండి. దీనికోసం నేను టూ గ్లాసెస్ పప్పు తీసుకున్నా కదా, సేమ్ అదే కొలతలతో టూ గ్లాసెస్ బెల్లం తీసుకోవచ్చండి. నేను వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నా, హాఫ్ గ్లాస్ షుగర్ తీసుకున్నా అండి. కొంచెం టేస్ట్గా ఉంటుందండి కొంచెం షుగర్ బెల్లం వేస్తే. కొంచెం సోంపు కూడా వేసుకున్నా అండి నేను. చూడండి, ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పట్టేసుకోవాలి.
చూడండి, అంత పూర్ణం అంతా ఇలాగ పట్టేసుకొని సైడ్లో పెట్టేసుకున్నా అండి నేను. నెక్స్ట్ చూడండి, పిండి ఇలాగా మనం సేమ్ పూరీలు ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలండి. కాకపోతే లావుగా చేసుకోవద్దండి, కొంచెం సన్నగా చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్ణం ఇలా పెట్టేసుకొని మీరు అన్నీ ఒకేసారి ఎక్కువ చేసుకోండి. ఒక five five to seven eight వరకు చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకోవచ్చండి. ఇలా ఒకేసారి చేసుకోవడం వల్ల టైం సేవ్ అయిపోతుంది. చూడండి, ఇలా మన దగ్గర ఒక గిల్క అంటారు కదండి దాన్ని, దాంతో ఇలా చేసేసుకోవాలండి. సైడ్లో అడ్జస్ట్ ఉంటాయి కదా, ఇలా కట్ చేసుకోవాలండి. చేసేసుకొని ఇలా తీసేసేయాలి సైడ్లో అడ్జస్ట్ అన్నీ. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ అయినాకనే వేసుకోండి, లేదంటే అవి గర్జలు అనేటివి మెత్తగా అయిపోతుందండి, ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. చూడండి, ఇలాగా ఆయిల్ వేసినప్పుడు అవి ఇలా అవుతూ ఉండాలండి. చూడండి, ఇలా చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. Like, subscribe, thank you.